అపారమైన శక్తిని ధ్యానాసక్తి పరులందరికీ అందించడానికి సుదూర ప్రాంతాల నుంచి శ్రీశైలం వెళ్లే భక్తులకు ధ్యానం గురించిన అవగాహనతో పాటు వారందరికీ ధ్యాన సముపార్జన గావించే సదాశయంతో బ్రహ్మర్షి పితామహ పత్రీజీ కలల సాకార రూపంగా డిసెంబర్ 12, 2012వ సంవత్సరంలో రూపుదిద్దుకున్న క్షేత్రం శ్రీ ఓంకారేశ్వర అష్టాదశ పిరమిడ్ ధ్యానశక్తి మహాక్షేత్రం. ఈ క్షేత్రంలో రెండు విభాగాలు తమ సేవలు అందిస్తున్నాయి. వీటిలో మొదటిది 20 మంది సభ్యులతో శ్రీ ఓంకారేశ్వర అష్టాదశ పిరమిడ్ ధ్యానశక్తి మహాక్షేత్రం సొసైటీ మరియు 13 మంది సభ్యులతో శ్రీ ఓంకారేశ్వర అష్టాదశ నిత్యాన్నదాన ట్రస్ట్. 6 ఎకరాల విస్తీర్ణంలో అతిపెద్ద ఓంకారం ఆకారంలో అష్టాదశ శక్తిపీఠాలకు ప్రతిరూపంగా 18 బై 18 అడుగుల కొలతలతో విశ్వశక్తికి నిలయాలైన 18 పిరమిడ్ ధ్యానశక్తి క్షేత్రాలు నిర్మించారు. ఈ పిరమిడ్లను ఆకాశం నుంచి వీక్షిస్తే అవన్నీ ఓంకార ఆకారంలో దర్శనమివ్వడం ఈ క్షేత్ర విశేషం. ఈ అరుదైన ధ్యానశక్తి క్షేత్రం తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలంలోని బ్రాహ్మణపల్లి గ్రామానికి చేరువలో ఉంది. హైదరాబాద్ నగరానికి సుమారు 120 కిలోమీటర్ల దూరంలో నల్లమల అరణ్యాలకు అతి సమీపంలో ఉంది. ధ్యానాసక్తి పరుల కోసం ఇక్కడ వసతి సౌకర్యంతో పాటు నిత్య అన్నదాన సదుపాయం కూడా ఉంది. అలాగే పిల్లలు ఆడుకోవడానికి చక్కటి ఆట ప్రాంగణాన్ని నిర్మించారు. ఈ క్షేత్రంలో ప్రతి అమావాస్య, పౌర్ణమి వేళల్లో 3 రోజుల ధ్యానం మరియు ఆత్మజ్ఞాన తరగతులతో పాటు సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ ద్వారా ఆత్మజ్ఞాన శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తూ చుట్టుపక్కల గ్రామాల్లో ప్రతి నెల 3 రోజుల పాటు ధ్యాన ప్రచార కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఇంత అద్భుతమైన శ్రీ ఓంకారేశ్వర అష్టాదశ పిరమిడ్ ధ్యానశక్తి మహాక్షేత్రం నిర్మాణంలో భాగస్వాములైన దాతలకు మరియు నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించిన శ్రీ ఓంకారేశ్వర అష్టాదశ పిరమిడ్ ధ్యానశక్తి మహాక్షేత్రం సొసైటీ సభ్యులకు మరియు శ్రీ ఓంకారేశ్వర అష్టాదశ నిత్యాన్నదాన ట్రస్ట్ సభ్యులకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మీ Pyramid Spiritual Societies Movement, the Pyramid Spiritual Trust Hyderabad మరియు PMC.